Hello friends, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో దేశ అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థ అయిన దేశ అతిపెద్ద ప్రభుత్వ రంగ బీమా సంస్థ అయిన Life Insurance Corporation of India L I C తన ఖాతాదారుల కోసం రెండు కొత్త బీమా పాలసీని లాంచ్ చేసింది. కొత్త ఏడాది కొత్త పండుగల సందర్భంగా కస్టమర్లకు ఈ బీమా ప్లాన్స్ అయితే లాంచ్ చేసింది. మరి తాజాగా LIC తీసుకొచ్చిన కొత్త ప్లాన్స్ ఏంటి, దీని మెచ్యూరిటీ ఎన్ని రోజులు, బెనిఫిట్స్ ఏంటి అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పూర్తిగా చూస్తే ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు తప్పకుండా లైక్ చేసేయండి. ఇక మొదటిసారి ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక Life Insurance Corporation of India దేశవ్యాప్తంగా నూతన సంవత్సరం అలాగే సంక్రాంతి పండుగల సందర్భంగా మనకి LIC Jeevan Utsav సింగిల్ ప్రీమియం పాలసీని అయితే లాంచ్ చేసింది. ఈ ప్రీమియంని ఒక్కసారి చెల్లిస్తే జీవితాంతం రక్షణ లభిస్తుంది. అలాగే ఆదాయ మార్గంగాను ఈ పాలసీ పనిచేస్తుంది. ఇది non linked non participate single premium plan, single premium policy. ఈ పాలసీలో గ్యారంటీ ఆడిషన్స్ కూడా ఉంటాయి. ఈ కొత్త పాలసీతో లైఫ్ టైం రిస్క్ అలాగే లైఫ్ టైం ఇన్కమ్ ఉంటుందని LIC తాజాగా తెలిపింది. ఇక LIC Jeevan Utsav single premium plan మనకి ఎయిట్ ఎయిటీ త్రీ ప్లాన్ గా LIC అయితే లాంచ్ చేసింది. ఇక ఈ పాలసీని కొనుగోలు చేసేందుకు ముప్పై రోజుల నుంచి గరిష్టంగా అరవై ఐదేళ్ల వరకు ఎవరైనా సరే ఈ పాలసీని కొనుగోలు చేయొచ్చు. ఈ పాలసీని పాలసీదారులు కొనుగోలు చేసేందుకు బేసిక్ సమ్ అష్యూర్డ్ ఐదు లక్షలుగా నిర్ణయించారు. అంటే దీనికి తగ్గట్టుగానే ప్రీమియం ఉంటుంది. గరిష్ట పరిమితి ఎంతైనా విధించి, అంటే గరిష్టంగా మీరు ఎంతైనా ప్రీమియం చెల్లించవచ్చు. ఇక L I C Jeevan Utsav single premium plan ద్వారా మనకి ఏంటంటే రెండు సర్వైవల్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. వన్ లో రెగ్యులర్ ఇన్కమ్ బెనిఫిట్స్ ఉంటాయి. ఆప్షన్ టూ లో ఫ్లెక్సీ ఇన్కమ్ బెనిఫిట్స్ ఉంటాయి. ఆప్షన్ వన్ లో రెగ్యులర్ ఇన్కమ్ బెనిఫిట్స్ అయితే లభిస్తాయి. ఈ ఆప్షన్ లో ఇక ఆప్షన్ వన్ లో రెగ్యులర్ ఇన్కమ్ బెనిఫిట్స్ ఉంటాయి. ఈ ఆప్షన్ ద్వారా బేసిక్ సమ్ అష్యూర్డ్ లో పది శాతం డబ్బులు ప్రతి సంవత్సరం చివరిలో చెల్లిస్తారు. పాలసీదారుడు ఎంచుకున్న విధంగా ప్లాన్ ప్రారంభమైన ఏడేళ్ల నుంచి పదిహేడేళ్ల తర్వాత ఈ డబ్బులు చెల్లిస్తారు. ఆప్షన్ టూలో ఫ్లెక్సీ ఇన్కమ్ బెనిఫిట్స్ లభిస్తాయి. పాలసీ టర్మ్ అండ్ కండిషన్స్ ఆధారంగా బేసిక్ సమ్ అష్యూర్డ్లో పది శాతం ప్రతి సంవత్సరం జమ చేస్తారు, లేదా విత్డ్రా కూడా చేసుకోవచ్చు. ఈ అదనపు ఆదాయంపై LIC ప్రతి ఏడాది ఐదు పాయింట్ ఐదు శాతం వడ్డీ కూడా చెల్లిస్తుంది. ఇక్కడ కాంపౌండింగ్ మ్యాజిక్ కూడా పనిచేస్తుంది. పాలసీదారుడు మరణించిన వరకు కట్టిన premium, sum assured, guaranteed additions అన్నీ ఉంటాయి. పాలసీదారుడు మరణిస్తే సమ్ అష్యూర్డ్ పై ఒకటి పాయింట్ రెండు ఐదు రెట్లు ఎక్కువ లభిస్తుంది. ఒకవేళ పాలసీదారుడు జీవించి ఉంటే మెచ్యూరిటీ బెనిఫిట్స్ వస్తాయి. సమ్ అష్యూర్డ్తో పాటు గ్యారంటీడ్ ఆడిషన్స్ లభిస్తాయి. సింగిల్ ప్రీమియం పాలసీ కాబట్టి చెల్లించిన ప్రీమియంపై ఒకటి పాయింట్ రెండు ఐదు రెట్లు ఎక్కువ చెల్లిస్తారు. సో ఇది ఫ్రెండ్స్ తాజాగా Life Insurance Corporation of India పాలసీదారుల కోసం తీసుకొచ్చిన కొత్త పాలసీ బెనిఫిట్స్. మీకు LIC లో ఏ పాలసీ తీసుకున్నారో అలాగే ఇయర్లీ ఎంత ప్రీమియం చెల్లిస్తున్నారో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.